New year రెండు వేల ఇరవై ఆరు మీ జీవితాన్ని మార్చే ఐదు నియమాలు. ఈ ఏడాది కాదు, మీ జీవితమే మారాలి అనుకుంటే ఇవి తప్పక పాటించండి. సంవత్సరాలు మారుతూనే ఉంటాయి. క్యాలెండర్లో తేదీ మారడం చాలా సులువు. కాని మన జీవితం మారాలంటే మన ఆలోచనలు, అలవాట్లు మారాలి. రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం కావాలంటే పెద్ద పెద్ద నిర్ణయాల అవసరం లేదు. ఈ ఐదు నియమాలు నిజంగా పాటిస్తే చాలు. నియమం ఒకటి, మీ సమయాన్ని మీ జీవితంలా చూడండి. సమయం పోతుంది, కాని తిరిగి రాదు. అందుకే రోజుకొక క్రమం ఉండాలి. రాత్రి త్వరగా నిద్రపోవడం, ఉదయం సమయానికి లేవడం, నిద్రకు ముందు ఫోన్ పక్కన పెట్టడం. ఇవి చిన్న విషయాల్లా కనిపిస్తాయి, కాని ఇవే మీ జీవితానికి పునాది. క్రమశిక్షణ ఉన్న జీవితం తప్పకుండా ఎదుగుతుంది. నియమం రెండు, ఒకే లక్ష్యంపై దృష్టి పెట్టండి. అన్నింటిపై దృష్టి పెట్టే ప్రయత్నం చేస్తే చివరికి ఏదీ సరిగ్గా పూర్తి కాదు. రోజుకొక ముఖ్యమైన లక్ష్యం పెట్టుకోండి. దానికోసం పూర్తిగా పనిచేయండి. పనిచేసే సమయంలో ఫోన్ దూరంగా పెట్టండి. గుర్తుంచుకోండి, విజయం ఫోకస్ను ప్రేమిస్తుంది. నియమం మూడు, మీ శరీరమే మీ అసలు సంపద. డబ్బు సంపాదించచ్చు, కాని ఆరోగ్యం పోతే అన్నీ వృధా. మీ శరీరానికి అవసరమైన ఆహారం ఇవ్వండి. అవసరం లేని అలవాట్లకు దూరంగా ఉండండి. రుచి కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం కోసం తినడం నేర్చుకోండి. ఆరోగ్యం ఉన్నవాడికే లక్ష్యాలపై పోరాడే శక్తి ఉంటుంది. నియమం నాలుగు, రోజూ కదలండి, రోజూ శ్రమించండి. శరీరం కదలకపోతే మనస్సు కూడా నెమ్మదిస్తుంది. ప్రతిరోజూ కొంతసేపైనా నడవండి. వ్యాయామాన్ని అలవాటుగా మార్చుకోండి. సాకులు చెప్పడం మానేయండి. శ్రమించే శరీరం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. నియమం ఐదు, మీ మనస్సును బలంగా తయారు చేసుకోండి. జీవితంలో ఓడిపోతామా గెలుస్తామా అన్నది ముందుగా మనస్సులోనే నిర్ణయమవుతుంది. మంచి పుస్తకాలు చదవండి. అనవసరంగా స్క్రోలింగ్ చేయకండి. ఆలోచించకుండా స్పందించడం మానేయండి. తనను తాను నియంత్రించగల వ్యక్తి.